అక్క ఏం లేదక్క, ఈ రోజైతే ఒక అబ్బాయి సూసైడ్ అవడం చేసుకున్నాడు, ఒక అమ్మాయి నో చెప్పిందని.
తీయనా ఇదే?
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అక్క?
ఛీ, నేను ఇవి దీని గురించి చెప్పి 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 నాకు ఇసుగొచ్చేస్తుంది. ఒక అమ్మాయి నో అన్నందుకు దేవుడిచ్చిన ప్రాణాలు ఏ ఏ- అధికారం ఉందా చెప్పు మనం తీసుకోవడానికి? అవునా కాదా? ఇప్పుడు లవ్ నో అన్న తర్వాత వాళ్ళు ఆ, సాధించి చూపించాలి. ఆ అమ్మాయి కాకుంటే ఇంకొక అమ్మాయి నో అన్నంత ఆ, తర్వాత ఇప్పుడు ఇంకోటి దివ్య, తల్లిదండ్రుల్ని ఎంత జీవితాంతం ఏడిపిస్తున్నారు, అవునా కాదా? ఆ, నో అన్ నో అంటే లేదు, నేను బతికి చూ నేను ఆమె నో అన్నప్పుడు బతికి చూపించాలి, ఏంటి సాధించాలి, బతికి చూపించి సాధించాలి వాడు ఏందో తెలుసుకొని, అవునా కాదా?
అవును.
అవును,
అయితే ఇప్పుడు వా- అబ్బాయి చనిపోతే తల్లిదండ్రులు జీవితాంతం ఏడుస్తారు.
అవునా కాదా? ఏ డైలాగ్ ఎక్కడ పడుతుంది
ఆ, ఎంతమంది ఇట్లా కన్నీళ్లు పెట్టిస్తున్నారు అమ్మ నాన్న. ఇది ఇది ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి కదా.
అంతే కదమ్మా.
ఆ,
ఇప్పుడు ఒక అమ్మాయి కాకుంటే తొంభై తొమ్మిది, ఇప్పుడు ఒక ఇల్లు ఇంకోటి ఒక ఇల్లు కాకుంటే తొంభై తొమ్మిది అంటారు, ఒక అమ్మాయి కాకుంటే తొంభై తొమ్మిది మంది.
నా నా ఆ, ఆ,
వాళ్ళలో ఎవరో ఒకళ్ళు మనస్ఫూర్తిగా లవ్ చేస్తే ఇదో ఇప్పుడు అయిపోయిందా జీవితము?
అన్న? లైవ్ పెట్టు, లైవ్ పెట్టు.
ఆ?
ఆ,
లేదు అన్నప్పుడు ప్రాణాలు తీసుకోవడమేనా?
నీకు తెలియదు, పెట్టు లైవ్.
ఆ, ఆ, ఆ,
ఆ, అవసరమా ఇవి అమ్మ నాన్న నేర్పించడము? వాళ్ళు ఎంత కష్టపడి కన్నీ పెంచి రూపాయి రూపాయి కూడబెట్టి వీళ్ళు చదువులు చెప్పించి ఆ, ఉద్యోగాలు వెలగదీస్తారని చెప్పేసి వీళ్ళు చ- చ- అనుకొని వాళ్ళు ఇంట్లో కూర్చొని అనుకుంటుంటే వీళ్ళు లవ్ పేరు మీద వీళ్ళు అమ్మాయిని వేసుకొని తిరిగి మా ఒక్కసారి తిరిగిన తర్వాత నో అన్న వెంటనే ప్రాణాలు తీసుకోవడం,
అన్న ఫోటో తీసి పెట్టు, ఫోటో తీసి దానికి ఇలాగే తొడిగించి పెట్టు.
ఆ,
ఆ? ప్రాణాలు తీసుకోవడం ఇది ఎంత ఇది మాత్రం కరెక్ట్ కాదు దివ్య, నేను చెప్తున్నాను.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంకో విషయం ఏంటంటే, ఆ రే ఈ అమ్మాయి కాదనింది కదా చూడు నేనేందో చూపిస్తానని ఛాలెంజ్ చేసేవాడే మొగోడు, ప్రాణాలు తీసుకున్నవాడు వాడు పిరికివాడు, అంతే కదా.
మైక్ లేదుగా, మైక్ లేదు నా కాడ, ఆగు. ఆ, ఆ, ఆ.
వాడు నాకైతే నచ్చదు దివ్య. ఎందుకంటే మనము నీకు కూడా నేను చెప్పాను దివ్య, మనము ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవాలి. కొంతమందికి కొంచెము ఆ ఒకవేళ మ్యాన్ ఇది టాలెంట్ ఉందనుకో, తెలివి ఉందనుకో, అబ్బా ఈ అక్క చెప్పింది కరెక్టరా అని చెప్పేసి ఆలోచించే ఇదైతే వాడు
జ్ఞానోదయం మోటివేట్ అవుతారు.
నారాయణపేట
మా జీవితంలో పైకొస్తాడు.
ఆ,
లేదు మేము అమ్మాయిల కోసమే ప్రాణాలు ఇస్తాం, మేము అమ్మాయిలు కాదంటే మేము సస్తామంటే
తెలుసు నీకెట్లా?
ఆ,
ఛీ, ఇది మొగోడు చేసే పని కాదు, పిరికి నా కొడుకులు.
ఆ.
ఇంకా చెప్పాలంటే దారుణంగా మాట్లాడుకోవాలి ఇలాంటి అబ్బాయిల గురించి.
ఓకే.
ఇంకోటి, అమ్మ నాన్నని ఫస్ట్ వాళ్ళు బా వాళ్ళనైతే కన్నీళ్లు పెట్టించకండి, జీవితాంతం వాళ్ళు ఏడుస్తారు. చుట్టూ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పుకుంటుంటారు, అబ్బా మా అబ్బాయి అక్కడ, మా అబ్బాయి ఇక్కడ ఇక్కడ అని చెప్పేసి. కానీ వీళ్ళు చేసే పనులు ఒక అమ్మాయి కోసం ప్రాణం తీసుకోవడము అది పిరికితనం అని చెప్తారు దివ్య.
ఆ, ఓకే.
చాలా మంది కామెంట్లు చేస్తుండ్రు.
ఆహా, అంటే నువ్వు నీది రహస్యమా?
అయితే లేడీస్ కూడా మారాలి కదా.
లేడీస్ కూడా మారాలి అంటే నీకు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు కాబట్టి నువ్వు ఇలా క్వశ్చన్స్ వేస్తున్నావు.
ఎన్ని రోజులు అబ్బాయిలను మోసం చేస్తారు ఎన్ని రోజులు?
కానీ నువ్వు కూడా లవ్ లో ఉంటే అబ్బో అక్క నాకు ఒక అమ్మాయి లవ్ చేస్తుంది అక్క ఏం చేయాలక్క అని నువ్వు క్వశ్చన్ వేసేవాడివి. ఇప్పుడు ఈ రోజు భార్య పిల్లలు ఉండబట్టి అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాడు అమ్మా ఈయన, ఈయన మామూలుగా కాదు. ఆ అది వచ్చాడయ్యా, రా నువ్వేదైనా క్వశ్చన్ చెప్తా. అది తమ్ముడు నేను అంటున్న ఇంకో తమ్ముడు మన కడప తమ్ముడు, ఆ మన రాయలసీమ బిడ్డ. మన రాయలసీమ బిడ్డ మనం ఎట్లా ఉంటామో, ఆడపిల్లలు ఎలా మగపిల్లలు ఎలా ఉంటారో రాయలసీమ ఆడపిల్లలు కూడా అలాగే ఉంటారు కదా తమ్ముడు. దేంట్లో అయినా తెగిస్తారు, ప్రాణాలు తీసుకోరు, బతికి చూపిస్తారు, సాధిస్తారు. ఒక్కొక్కటి కాదు ఛాలెంజ్ గా తీసుకుంటారు దివ్య. అట్లా ఉండాలి. చూడండి నన్ను చూడండి ఎంత బాగా నన్ను చూసి నేర్చుకోండి అందరూ.
నమ్మితే ప్రాణాలు ఇస్తారు.
ప్రాణాలు ఇస్తాము కానీ నమ్మి నమ్మితే నిజం తమ్ముడు, దీంట్లో మంచి క్వశ్చనే కదా.
వదిలేక అలాంటి మాట వదిలే.
నమ్మితే మాత్రము ఆడపిల్ల అయినా మగపిల్లడైనా మన సైడ్ ప్రాణాలు ఇస్తారు. ఉండండి, అలాగ ఉండండి. చూడు, వదిలిపెట్టరు, అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
వదిలిపెట్టరు మనుషులు, మనుషులు వదిలిపెట్టరు.
ఆ ప్రేమాభిమానాలు ఒక కుటుంబంతోనే కాదు, ఒక అమ్మాయిని లవ్ చేసినా గానీ, ఆ అబ్బాయి అట్నుంచి అమ్మాయిని లవ్ చేసినా, అమ్మాయి ఇట్నుంచి అటు లవ్ చేసినా గానీ ఏంటంటే ప్రాణాలు, ప్రాణాలకి అంటే ఏంటంటే మనకి
ఓకే అండి, thank you so much.
ఆ, నమ్మకం నమ్మకం.
ఆ నమ్మకము. ఇంకోటి పెద్దల సమక్షంలో పోయేసి మనం మాట్లాడి అరే దాని లవ్ గురించి
ఆ, ఇప్పుడు ఇప్పుడే ముందుకు పోతుంది అక్క.
లవ్ లవ్ గురించి చెప్తే అప్పుడు మంచిగా ఆ పెద్దలు ఒప్పుకుంటే ఆ ప్రేమ పెళ్లి చేస్తే అప్పుడు వాళ్ళు సుఖంగా ఉంటారు తమ్ముడు, నిజమా కాదా?
ఏ వీడియో చేస్తున్నావు? లైవ్ పెట్టయ్యా,
కానీ ప్రాణాలు తీసుకునే హక్కు ఎవ్వరికీ లేదు నాకు తెలిసి.
నీకు ఏదో అయింది లైవ్.
నేను అది దాని గురించి చెప్తున్నా. ప్రాణాలు తీసుకునే అధికారం ఎవరికి ఉంది చెప్పు?
అలా మాట్లాడొద్దక్క, ప్రాణాలు తీసుకునే అలా మాట్లాడొద్దక్క.
తీసుకోకూడదు. ఇప్పుడు ఒక అబ్బాయి అన్యాయంగా నో అన్నందుకు ప్రాణాలు తీసుకోవడం, దేవుడిచ్చిన ప్రాణము, దేవుడిచ్చిన ప్రాణము దేవుడిచ్చినంత వరకు మనం ఉండాలి, అవునా కదా?
తెలుసా? తెలుసు అరవదు. అవునక్క.
దేవుడు ఇక్కడ బ్రహ్మ దేవుడు ఇక్కడ రాశాడు, అది మనకి ఆ రాత అక్కడ రాసినంత సేపు మనము దేవుడిచ్చిన ప్రాణం మనం కాపాడుకోవాలి. తీసుకునే హక్కు ఎవరి చేతుల్లో లేదు. కాకపోతే ధైర్యం చేసి మీరు అలా ఎప్పుడు ఏ మగపిల్లాడైనా ఏ ఆడపిల్లైనా సెన్సిటివ్గా ఉండే మగపిల్లలు ఉంటారు తమ్ముడు, నిజంగా పాపం చాలా సెన్సిటివ్ ఉంటారు. కానీ వాళ్ళకేం చెప్తున్నానంటే మీరు అలా చేసుకోకండి, మీ అమ్మా నాన్నని బాధ పెట్టకండి, మీ తల్లిదండ్రుల్ని కన్నీళ్లు పెట్టించకండి. ఎందుకంటే జీవితాంతం వాళ్ళు ఎంత నా కొడుకు ఇలాగా నా కొడుకు ఇలాగా అని వాళ్ళు ఎంత పాపము కలలు కని ఉంటారు, అవునా కదా?
కెమెరా కెమెరా తెలుసు. అవును,
వాళ్ళ వాళ్ళ జీవితం ఇట్లా ఉండాలి, నా కొడుకు లైఫ్ ఇలా ఉండాలని వాళ్ళు కలలు కలలు కన్నప్పుడు ఆ కలలు తల్లిదండ్రుల కలలు వీళ్ళు నెరవేర్చాలి.
నెరవేర్చాలి. నెర
కానీ ప్రాణాలు ఎవ్వరు తీసుకోవద్దండి దయచేసి. నేను చెప్తున్నా, నాకు అందరూ తమ్ అన్నలు అన్నలు తమ్ముళ్ళతో సమానము. నాకు నాకు చాలా ఇష్టము. ఎందుకంటే తమ్ముడు, నేను ఇంకోటి బాధ ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళని అన్నయ్య తమ్ముడు ఎందుకు పిలుస్తాను?